ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.
ప్రియతమ నేత, ప్రజల మనిషి, ప్రజాబంధు, నిత్య కృషి వలుడు, ఎప్పుడూ కూడా ప్రజల్లోనే ఉంటూ తన రాజకీయ ప్రస్థానం మొదలుపెట్టినప్పటి నుండి చివరి ప్రస్థానం వరకు కారు లేకుండా కేవలం తన స్కూటర్ మీదే ప్రజల్లో ఎప్పుడూ కనపడతా ఉండాలా, ఆ ప్రజా సమస్యల మీద ఆ ప్రజాభిమానంతో ఎప్పుడూ అందరినీ పలకరిస్తూ ఉండాలి అని చెప్పి ఒక గొప్ప మహానేత మా ప్రీతమ గురువర్యులు శ్రీ గ్రంధి యానాదిశెట్టి గారు అకాల మరణం ఈ కావలి ప్రాంత వైశ్యులకే కాదు, ఈ కావలి పట్టణ ప్రజలందరికీ కూడా తీరని శోక సముద్రంలో మునిగిపోయారు. ఆయన ఎప్పుడూ కూడా ఈ కావలి పట్టణ అభివృద్ధిలో ఉండాలి. రాజకీయ ప్రస్థానం ఎలక్షన్ అప్పుడే కానీ తర్వాత అందరూ కూడా కలిసిమెలిసి ఐక్యంగా కావలి అభివృద్ధికి పాటుపడాలని చెప్పి ఎప్పుడూ కూడా అందరినీ కలుపుకొని పోయేటటువంటి వ్యక్తి. ముఖ్యంగా కావలి కలికి తురై కలికి యానాదిరెడ్డి గారికి అత్యంత శిష్యుడిగా, సన్నిహితుడిగా ఆయన రాజకీయ ప్రస్థానంలో ప్రతి అడుగు కూడా తనదైన శైలిలో కలికి యానాదిరెడ్డి గారికి అండగా ఉండి అతను శాసనసభ్యులు కానించి మంత్రివర్గం వచ్చేంత వరకు కూడా ఎప్పుడు కూడా ఆయన వెంటే ఉన్నటువంటి మహానేత. రెండుసార్లు మున్సిపల్ వైస్ చైర్మన్గా, ఒకసారి మున్సిపల్ చైర్మన్గా, అదేవిధంగా వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్గా, నెల్లూరు రూరల్ ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షుడిగా ఎన్నో సేవలు అందించి తనదైన శైలిలో అందరినీ కూడా కలుపుకోబోయి మాలాంటి వాళ్ళము ఈరోజు ఒక రాజకీయ ప్రస్థానంలో కొన్ని అడుగులు వేస్తున్నామంటే ఆ గురుతవ్యులు గారి యొక్క ఆశీస్సులు, ఆయన యొక్క ఇచ్చిన బాట ఇదంతా కూడా. అదేవిధంగా కావలిలో జాతిపిత మహాత్మా గాంధీజీ విగ్రహ ప్రతిష్టలో కీలక పాత్ర పోషించి నేను ఉన్నాను అని చెప్పి నా భుజం తట్టి ఈరోజు ఆ కావల్లో గాంధీ విగ్రహం ఏర్పడిందంటే మా గురువర్యులు గారి నాకు ఇచ్చినటువంటి స్ఫూర్తి. ఎప్పుడు కూడా మాట చెప్పేవాడు, బ్రతికున్నప్పుడు పలకరించేది కన్నా చనిపోయినప్పుడు ఎవరైనా తెలుసుకొని వాళ్ళు మీకు చెప్పనవసరం లేదు, భుజం తట్టి వాళ్ళ వద్ద దగ్గరికి వెళ్ళి మీరు ఆ కార్యక్రమాల్లో పాల్గొని వారికి సంతాపం తెలిపిన దాంట్లోనే గొప్పగా ఉంటుందని చెప్పి చెప్పిన మహానేత. అటువంటి మహానాయకుణ్ణి, అటువంటి సేవా తత్పరుని మళ్ళీ మరొకరిని చూడలేమని చెప్పినని తెలియజేస్తూ ఆ మహానీయుడి యొక్క ఆత్మశాంతి చేకూర్చాలని ఆ కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ, కోలాహలంగా నిన్నటి నుంచి కూడా పార్టీలకు అతీతంగా ఏ రాజకీయ పార్టీ ఏ నాయకుడు సంబంధం లేకుండా కోలాహలంగా ఒక ప్రజానాయకుడిగా ఇంత ప్రజాభిమానాన్ని పొందాడంటే ఆ మహనీయుడు పవిత్రంగా భగవంతుడి దగ్గరికి చేరి ఆ ఆత్మశాంతి చేకూరుతుందని, అదేవిధంగా వాళ్ళ కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ఈరోజు ఈ అంతిమ యాత్ర కార్యక్రమంలో పాల్గొనే ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.
రాజకీయాలలో రారాజు, మనసున్న మారాజు మనల్ని వదిలి వదిలిపోయాడు ఈరోజు. మనం మర్చిపోం ఏ రోజు. ఆయనే మన నాయకులు గ్రంథి యానాశెట్టి గారు. ఎంతోమంది కావలి పట్టణంలో ఈరోజు వైట్ అండ్ వైట్ వేసి తిరుగుతున్నారంటే ఆయన శిష్యులే. రాజకీయంగా పార్టీలకు అతీతంగా ఎంతోమందికి ఎన్నో సలహాలు ఇచ్చి వారిని ప్రోత్సహించి ఉన్నతమైన శిఖరాలు, ఉన్నతమైన స్థాయికి వాళ్ళు ఎదిగే దాంట్లో కీలక పాత్ర పోషించిన వాడు. పార్టీల జోడు అందరికీ తగు న్యాయం. ముందు తప్పు ఉండేవాడు వచ్చినా కూడా సరే అంటాడు, తప్పు చేయనోడు వచ్చి అడిగినా సరే అంటాడు. న్యాయం ఏ పక్కనుంటే ఆ పక్కన చేస్తాడు. ఆయన మనం గ్రంథి. ఈ రోజున గ్రంథి యానాశెట్టి గారు నిన్న ఉదయం చనిపోయినా కూడా కావలి పట్టణంలో చరిత్ర తిరగరాసింది. ఈరోజు ఎవరికి కూడా ఇటువంటి నీరాజనాలు పలికేవారు నాకైతే ఎవరు కానరారు. అభిమానులు, శిష్యులు, తన కుటుంబ సభ్యులు ఈ రోజున వేలాదిగా కార్య అందరూ పాల్గొనే అంతిమయాత్రలో ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్గున్నారంటే దానికి గ్రంథి యొక్క అభిమానం ఉంటే అదే. మా కన్యకా పరమేశ్వర అమ్మవారి దేవస్థానం ఈ రోజున కోట్లాది రూపాయలతో నిర్మాణం జరుగుతుందంటే దాంట్లో పాత్ర మా యానాశెట్టి అన్నదే. ఆ క్రెడిబిలిటీ మా యానాశెట్టినికే దక్కింది. మేము ఎప్పుడు కూడా ఆయన సూచనలు సలహాలు పాటిస్తూ ఆయన అడుగుజాడల్లో నడుస్తాం. యానాశెట్టి అన్న పేరుని చెడనీయకుండా ఏ రోజు కూడా ఆయన శిష్యులుగానే మేమందరం కొనసాగుతాం. ఈరోజు ఈ అంతిమయాత్రలో పాల్గొన్న వేల పట్టణ ఆర్యవైశ్యులు పట్టణ ఆర్యవైశ్యులు పార్టీలకు అతీతంగా ఆర్యవైశ్యులే కాదు, వ్యాపారస్తులు, ఇతర అభిమానులు, ఇతర కులస్తులు కూడా వేలాదిగా తరలివచ్చారు. ఆయన అంత్యయాత్రలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు పెద్దాయన అనే పదానికి నిర్వచనం యానాశెట్టి గారు. ఆయన లేరు అనేది కావలి సమస్త ప్రజానీకానికి తీరని లోటు. ఎందుకంటే ఆయన ఆపదలో ఉన్నవారికి ఆపద్బాంధవుడు, కష్టాల్లో ఉన్నవారికి నడిచొచ్చే దైవం. ఒక పోలీస్ స్టేషనా, ఎంఆర్ఓ ఆఫీసా, మున్సిపాలిటీనా, రెవెన్యూనా, ఏది కావాలా, ఏ టైం అయినా సమయంతో పని లేదు. టైం మీరు చెప్పినా సరే, ఆయన్ని చెప్పమన్నా సరే, ఆ టైంకి అక్కడికి వచ్చి కుల మతాలకు సంబంధం లేకుండా సమస్త ప్రజలందరికీ సేవ చేసిన రాజకీయ దురంధరుడు శ్రీ గ్రంధి యానాశెట్టి గారు. ఈరోజు ఆయన అకాల మరణం చెందడం కావలికి ఖచ్చితంగా తీరని లోటే. ఎందుకంటే ఒక వార్డు స్థాయో గల్లీ స్థాయో ఉంటే వైట్ అండ్ వైట్లు వేసుకొని కార్లు పెట్టుకొని అసలుకి ఏదో జులుం చలాయిస్తున్న ఈ రోజుల్లో సైతం తన సహజత్వాన్ని ఎక్కడా కోల్పోకుండా రాజకీయం కాదు ప్రజాసేవే పరమావధిగా తన చివరి నిమిషం వరకు పనిచేసిన ఒక గొప్ప మానవతామూర్తి శ్రీ గ్రంధి యానాశెట్టి గారు. ఆయన గురించి ఎంతసేపు చెప్పుకున్నా తక్కువే, ఎంత మాట్లాడినా తక్కువే. ఎందుకంటే కల్మషం లేని వ్యక్తి, పార్టీలకు అతీతంగా అందరికీ ఉపయోగపడ్డ వ్యక్తి. కేవలం ఎన్నికలప్పుడు మాత్రమే రాజకీయాలు, రిమైనింగ్ టైం అంతా ఆయనంతా పబ్లిక్ సేవ, పబ్లిక్ సర్వీస్లోనే గడిపాడు. ఆయనకి ఈ సందర్భంగా ఆయన ఆత్మశాంతి చేకూరాలని, ఆయన కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేయడం మనందరి బాధ్యత. దయచేసి అందరం ఈరోజు ఆయన అంతిమ యాత్రలో పాల్గొని ఎక్కడి నుంచి అంటే ఇక్కడ ఆయన ఇంటి స్వగృహం నుండి కావలి బృందావనం కాలనీ దాకా వెళ్ళి మళ్ళీ అక్కడి నుంచి తిరిగి భాష్యం స్కూల్ దగ్గర శ్మశానం దగ్గర ఆయన క్రిమిషన్ కార్యక్రమాలు జరుగుతాయి. దయచేసి కావలి పట్టణ ప్రజలు ఇక్కడికి ఇప్పటికే చాలా వేలాది మంది చేరుకున్నారు. వీళ్ళందరూ.
శ్రీ వెంగమాంబ ఆశీర్వాదాలతో రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number double nine four double nine zero six one zero seven.
ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దుష్ట శక్తి ఉన్నది కూడా అంతే నిజం. దిగదుడిసిన నిమ్మకాయలు అలాగే చెడు ప్రయోగాలకు ఉపయోగించిన వస్తువులు తొక్కటం, దాటటం వలన మనలోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి. అలాగే మనమంటే గిట్టని వాళ్ళు మనపై చెడు ప్రయోగాలు చేపిస్తుంటారు. దాని వలన మన ఎదుగుదల ఆగిపోతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు రావటం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, సంతానం కలగకపోవడం, వివాహం జరగకపోవటం, ఉద్యోగాలు రాకపోవటం, కుటుంబంలో ధన నష్టం జరగటం, అప్పుల పాలవటం, రోడ్డు ప్రమాదాలు జరగటం, అనారోగ్యం పాలవటం, పిల్లలు పెద్దవారి మాట ఎదిరించటం, ఇలాంటి సమస్యలు మీ జీవితంలో జరుగుతున్నట్లయితే మీరు చెడు గ్రహాలచే పీడింపబడుచున్నారని తెలుసుకోండి. నరదిష్టి, నాగదోషం, చెడు గ్రహాలచే పీడింపబడుచున్న వారికి మరియు స్త్రీ పురుషుల వశీకరణ సమస్యలకు అమ్మవారి పూజలు చేసి యంత్రాలు ఇవ్వబడును.
మీ సమస్యలకు జ్యోతిష్యం ద్వారా అంజనం వేసి కేవలం పదిహేను రోజుల్లోనే ఖచ్చితమైన పరిష్కారం చేయబడును.
మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి సంప్రదించండి.
రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number double nine four double nine zero six one zero seven.